సివిల్స్ సాధించాలని చాలా మంది కలలు కంటుంటారు. కానీ కల కంటే సరిపోదు, దాన్ని సాకారం చేసుకునే దిశగా శ్రమించాలి. అప్పుడే విజయం సొంతమవుతుంది. అదే కోవకు చెందుతాడు భూపాలపల్లికి చెందిన జితేందర్ నాయక్. ఐటీ ఉద్యోగానికి రాజీనామా చేసి పుస్తకాలతో కుస్తీ పట్టాడు. మొదటి ప్రయత్నంలో ఒక్క మార్కుతో విఫలమైనా నిరాశ చెందలేదు. అపజయమే విజయానికి సోపానమని భావించి సన్నద్ధమయ్యాడు. రెండవ ప్రయత్నంలో సివిల్స్లో ఎనిమిది వందల యాభై ఐదవ ర్యాంకు సాధించి శభాష్ అనిపించాడు.
చిన్నతనం నుంచి ఉన్నత ఉద్యోగంలో స్థిరపడాలని కలలు కన్నాడీ యువకుడు. ఎలాంటి అవరోధాలు అడ్డు వచ్చినా ఆత్మవిశ్వాసం అనే ఆయుధంతో సమస్యల్ని ఎదుర్కోవచ్చని భావించాడు. బీటెక్ పూర్తి చేసి సాఫ్ట్వేర్ కొలువు వచ్చినా ఇంకా ఏదైనా సాధించాలనే సంకల్పం అతడిని సివిల్స్ వైపు అడుగులు వేసేలా చేసింది. ఈ యువకుడి పేరు జితేందర్ నాయక్. భూపాలపల్లికి చెందిన హేమా నాయక్, మంజులా దంపతుల రెండవ కుమారుడు. ఐఐటి ఖరగ్పూర్లో బీటెక్ కంప్యూటర్ సైన్స్ పూర్తి చేశాడు. ప్రాంగణ నియామకాల్లో ఇరవై నాలుగు లక్షల ప్యాకేజీతో ప్రముఖ కంపెనీలో ఉద్యోగం వచ్చినా రాజీనామా చేసి తండ్రి ఆశయం కోసం సివిల్స్ పై దృష్టి సారించాడు. మొదట్లో విఫలమైనా నిరాశ చెందలేదు. అదే స్ఫూర్తితో తిరిగి సన్నద్ధమై రెండో ప్రయత్నంలో విజయం సాధించాడు. మొదటి ప్రయత్నంలో ప్రిలిమ్స్ క్వాలిఫై అయినా మెయిన్స్ దాటలేకపోయిన జితేందర్ జరిగిన పొరపాట్లను సరిదిద్దుకుంటూ విజయం దిశగా అడుగులు వేశాడు. ఇంటర్వ్యూ అంటే కాస్త బెరుకు ఉన్నా సీనియర్ల సాయంతో మాక్ ఇంటర్వ్యూలు ఇవ్వడం ద్వారా విజయం సాధ్యమైందని చెబుతున్నాడు జితేందర్.
ఐఐటి ఖరగ్పూర్లో కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్లో చదివాను. దాని తర్వాత వన్ ఇయర్ జాబ్ చేశాను రేజర్ పే అనే కంపెనీలో ట్వంటీ ఫోర్ ల్యాక్స్ ప్యాకేజ్తోని. దాని తర్వాత సివిల్ సాధించాలనే లక్ష్యంతో ట్వంటీ ట్వంటీ టూలో జాబ్లు వదిలేసి టూ ఇయర్స్ ఇంకా దీనికోసమే కష్టపడాలనుకుంటా చదివాను. రెండు సంవత్సరాలు గడిచిన తర్వాత ఫస్ట్ అటెంప్ట్ ఇచ్చాను. ఫస్ట్ అటెంప్ట్లో మెయిన్స్లో చిన్న చిన్న తప్పులు చేయడం ద్వారా క్వాలిఫై కాలేకపోయాను, కానీ ప్రిలిమ్స్ క్వాలిఫై అయ్యాను. దాని తర్వాత మళ్ళీ సెకండ్ అటెంప్ట్లో ప్రిలిమ్స్ క్వాలిఫై అయిపోయాను, మెయిన్స్ క్వాలిఫై అయిపోయాను. ఇంటర్వ్యూ వచ్చేసరికి కొంచెం భయం అయితే ఉంది, ఎందుకంటే క్వాలిఫై అవుతామో లేదో తెలియదు. కానీ ఆ భయం పోవాలంటే ఒకటే మార్గం అనిపించింది. మా సీనియర్స్ని సీనియర్స్ని కలిశాను, వాళ్ళతో మాట్లాడడం, సో వాళ్ళు ఇంటర్వ్యూ సలహాలు ఇచ్చడం ద్వారా అలా ఇంటర్వ్యూకి వెళ్ళిపోయాను. ఇంటర్వ్యూలో ఎటువంటి భయం లేకుండా మాట్లాడగలిగాను. అంటే దానికి కారణం ముందు మాక్ ఇంటర్వ్యూస్ ఇవ్వడం ద్వారా. అలా ఇంటర్వ్యూలో ఎటువంటి భయం లేకుండా వాళ్ళు ప్రతి అడిగిన దానికి సమాధానం చెప్పుకుంటూ పోయాను.
తల్లిదండ్రుల ప్రోత్సాహంతో ఎలాంటి కోచింగ్ లేకుండానే ఇంటి నుంచే రెండేళ్ల పాటు సివిల్స్ కు సన్నద్ధమయ్యానని చెబుతున్నాడు ఈ యువకుడు. ఎంపిక చేసుకున్న పుస్తకాలతో చదివి మాక్ టెస్టులు, సిరీస్లు రాస్తూ యూపీఎస్సీని క్రాక్ చేశానని వివరించాడు. సాధించాలనుకుంటే సరిపోదని, ముందు దాని గురించి క్షుణ్ణంగా తెలుసుకుని తర్వాత సాధన చెయ్యాలని, అప్పుడే సక్సెస్ వస్తుందని చెబుతున్నాడు జితేందర్.
ఇంటి నుంచే మొత్తం చదివాను టూ ఇయర్స్. కానీ దాని తర్వాత మెయిన్స్కి కావాలంటే కోచింగ్ కాకుండా మెయిన్స్ గైడింగ్ ప్రోగ్రామ్ అని ఉంటుంది, దాన్ని తీసుకున్నాను ఫోరం ఐఏఎస్లో. ఫోర్ మంత్స్ మెయిన్స్ రాస్తూ కూర్చున్నాను. దా అక్కడ నాకు బెటర్మెంట్ కనిపించింది, నా మార్క్స్ లేకపోతే వాళ్ళ సలహాలు కానీ దాని తర్వాత బెటర్మెంట్ రాస్తూ ఉండిపోయాను. అలా కోచింగ్ అయితే కావాలి మెయిన్స్ ఆన్సర్ రైటింగ్కి, మిగతా వాటికి అయితే కోచింగ్ అక్కర్లేదు. ఇంటర్వ్యూకి మార్క్స్ ఎలాగో ఉంటుంది, మాకు ఇంటర్వ్యూస్ ఇస్తే చాలు, ఈజీగా ఇంటర్వ్యూ అయితే క్వాలిఫై అయిపోవచ్చు. డాడీ సింగరేణిలో ఏరియా వర్క్షాప్లో ఫోర్ మ్యాన్ ఇన్ఛార్జ్గా పనిచేస్తున్నారు. సో అతని ప్రోత్సాహం ఎప్పుడూ ఉంటూనే ఉంటుంది. నాకు చిన్న ఎప్పుడు ప్రోత్సాహం ఇచ్చేవారు. డాడీ ఒకటే చెప్తూ ఉండేవారు, చెడు మాత్రం ఎప్పుడు ఫాలో అవ్వకు అని చెప్తూ ఉండేవారు. సో అది ఫాలో అవుతూ ఉండేవాడిని. ఇంకా దాని తర్వాత కొన్ని కొన్ని ఆర్థిక సమస్యలు అయితే ఉన్నాయి, కానీ డాడీ ఎప్పుడు అది నా వరకు చూపించలేదు.
పిల్లలతో తండ్రిలా కాక స్నేహితుడిలా ఉంటే వారి ఆశయాలేంటో తెలుస్తాయని చెబుతున్నారు జితేందర్ తండ్రి హేమానాయక్. తాను అలానే వ్యవహరించి చదువులోనే కాకుండా అన్నింటిలో ముందుకు వెళ్లేలా ప్రోత్సహించానని వివరించారు. కుమారుడు సివిల్స్ ర్యాంక్ సాధించడం ఎంతో గర్వంగా ఉందన్నారు.
ఒకళ్ళు ప్రజల కోసం చూడాలి, ఒకళ్ళు రాజ్యాంగాన్ని రక్షించాలని ఒకటి అనుకున్న గోల్ పెట్టుకున్నా. ఒక తండ్రి లెక్క కాకుండా ఒక అన్నదమ్ముల లెక్కనే పెరిగినాం మేము ముగ్గురము. ఆల్రెడీ క్యాంపస్ సెలక్షన్ వచ్చింది రజ్పేర్ అనే కంపెనీలో ట్వంటీ ఫోర్ ల్యాక్స్ ఫర్ ఆయన. కొంచెం గవర్నమెంట్ జాబ్ ఏదైనా ఉంటే బాగుంటుంది, ఐపీఎస్ ఐఏఎస్ సైడ్ నువ్వు ఆలోచిస్తే బాగుంటుంది సివిల్స్ అంటే, okay daddy you can go అని చెప్పి నాకు ధైర్యాన్ని ఇచ్చేసి ఆయన వెళ్ళిపోయిండు. ఫస్ట్ అటెంప్ట్ ఇంటర్వ్యూకే రావడం నాకు ఎంతో ఆనందాన్ని ఇచ్చింది. బాబు ర్యాంక్ తక్కువ వచ్చినా బాధపడ బాధపడవద్దు అనే చెప్పినా నేను, ఎందుకంటే యూపీఎస్సిలో రావడమే గొప్ప. అట్లాంటి అవకాశాన్ని నువ్వు సాధించినందుకు నేను చాలా గర్వపడుతున్నా. నాకు తండ్రిగా కావాల్సింది దానికంటే ఎక్కువ ఏం లేదు, ఐఏఎస్ సాధించాలని నా ఆశ. ఐఏఎస్ సాధిస్తాడనే ఒకటి ఆ కాన్ఫిడెన్స్ అయితే నాకుంది.
జీవితంలో సాధించాలనే తపన, కృషి, పట్టుదల ఉంటే ఎలాంటి అవరోధాలు ఎదురైనా విజయం సొంతమవుతుందని నిరూపించాడీ యువకుడు. భవిష్యత్తులో తిరిగి సివిల్స్ రాస్తానని, తప్పకుండా ఐఏఎస్ సాధిస్తానంటున్నాడు జితేందర్.